శ్రీమన్నారాయణ. మహాకవి బమ్మెరపోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతము దశమస్కందము ఎంతో శక్తివంతమైనటువంటి రాసక్రీడను అధ్యయనం చేస్తున్నాము. ధ్యాన శ్లోకము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. రాసక్రీడలో రెండు అడుగులను చేర్చి పెట్టుకోవడం ఘటితం అనే దానిని బంకమన్ను బంకమన్ను కలియత్రొక్కునట్లు అడుగులు ఎత్తి ఎత్తి పెట్టడం మర్దితం అనే దానిని పార్శ్వముల యందు పొందునట్లు బొటనవేలితో నేలను రాలుస్తూ నేలను రాస్తూ అడుగులుంచటం పార్శ్వగం మొదలైన పాద విన్యాసాలను ప్రదర్శించారు. సరిగా అడుగులుంచుచూ పోవటం సమపాదమనే దానిని ముందరి తట్టు బండి చక్రముల వలె కనిపించేటట్లు పాదములను త్రిప్పి తిప్పి పెట్టడం శకటవదనం అనే దానిని కాళ్ళు ముందు వెనుకలుగా ఎత్తిపెట్టుచూ పోవటం మతల్లి అనే దానిని అడుగులను వంపుగా బోరగిల చేర్చి పెట్టుచూ పోవటం శుక్తి అనే దానిని మొదలైన పార్థివచారి విశేషాలను ప్రదర్శించారు. కాలు మీదుగా ముందరికి చాచి మరలా యథాస్థానంలో అడుగులుంచే అపక్రాంతం అనే దానిని కాలు మీదుగా ఎత్తి ఊచి ఊచి అడుగులు పెట్టే డోలాపాదం అనే దానిని మొనవ్రేళ్ళు నేల మీద మోవ మెలిగే సూచి అనే దానిని మొదలైన వ్యోమచారి విశేషాలను ప్రదర్శించారు. దేవేంద్రుని కల్పవృక్షం యొక్క కొమ్మల వలె మనోహరమైనవి, దిగ్గజముల తొండములను ఎగతాళి చేసేవి, మూడు లోకాలకు మేలు చేసే చేతుల రత్న కటకంబుల కాంతులు ఆకాశమంతా వ్యాపించాయి. వారు అర్ధచంద్రము, కర్తరీముఖము, కపిత్తము, కటకాముఖము, శుకతుండము, లాంగూలము, పద్మకోశము, పతాకము మొదలైన తమ తమ అభిప్రాయాలను కనబరుచునట్టి బహువిధాల హస్తాభినయములను ప్రదర్శించారు. వారు మొలకు కట్టుకున్న బంగారు వన్నెగల వస్త్రాల కాంతులు దిక్కులనే స్త్రీల యొక్క ముఖములకు పసుపు పూతలను పూసాయి. మోకాలను రెండూ సమముగా నేల మీద మోపి నటించే ఆ స్కందితమనే దానిని రెండు మోకాలు ఒక్కసారిగా ఎత్తి ఎత్తి పెట్టుచు నటించే భ్రమణమనే దానిని బండి నిలిచినట్టు ఒక కాలు వంచి ఆ కాలిలో మరొక కాలుని చొప్పించి నిలిచి నటించటం శకటాసనం అనే దానిని మొదలైన మోకాలితో నిలిచి చేసే మండలాకార నృత్య విశేషాలను ప్రదర్శించారు. కొరవి త్రిప్పినట్టు రెండు చేతులను పైకెత్తి ఒకదానికొకటి తగలకుండా క్రిందు మీదుగా త్రిప్పటం అలాతం అనే దానిని బాణాకర్ర తిప్పినట్లు రెండు చేతులను చేరికగా మీదికెత్తి గిరగిర త్రిప్పటం దండలాతం అనే దానిని చేతులు మీదికి చాచి ఒప్పిదంగా త్రిప్పటం లలితమనే దానిని, మీదికి చాచిన చేతులు నానా విధాలుగా త్రిప్పటం విచిత్రమనే దానిని మొదలైన దైవ మండలాలను వారు ప్రదర్శించారు. మనోజ్ఞములైన శంఖముల వంటి మెడలకు ఒప్పిదమైనవి, అధికమైన తేజస్సు కలిగినది, నీలములు, ముత్యములు, వజ్రములు, వైడూర్యముల ఆరాల కాంతులు లక్ష్మీదేవికి నివాస స్థానాలుగా అందంగా ఉన్న రొమ్ముల మీద క్రిందు మీదై చిక్కుపడగా అంగ ప్రత్యంగములను వహించే గోపికలకు గొడుగులు మొదలైన విలాస విశేషముల చేత విలసిల్లారు. మెరుగులు తీరుచున్న చకుటద్దముల యందు అధికమైన తేజస్సు వలన మిక్కిలి కాంతి చేత చంద్రబింబాలు ప్రతిఫలిస్తున్న చెవిపోగుల కాంతి సమూహాలు తలతలమంటూ నృత్యం చేస్తున్నాయి. వారు నడుము మాత్రం కదిలించటమనే కటిభ్రాంతమును, దేహమును కదిలింపక కేవలం దండం వలె నిక్కుకొని ఉండునట్లు చేసే దండరచితమును, మొగమును చిట్లించు చేత కనుబొమ్మల వెంట్రుకలను బొట్టువలే కాన్పించే లలాట తిలకమును, నెమలి వలె వయ్యారంగా మెడను నిక్కించి కదిలించడమనే మయూర లలితమును, పాదములను కుడి ఎడమ ఎడమ కుడి ఎడమ ఎడమ కుడిగా మార్చి ఉంచుకొని రెండు చేతులతో మోకాళ్ళను కౌగిలించుకునే చక్ర మండలములను, అవయవాలను ముడుచుకునే నికుంచితమును, ముఖభావము చేత ప్రవాహాది సూచకమైన అభినయాలను చూపే గంగావతరణమనే మొదలైన కరణాలను ప్రదర్శించారు. తెల్ల తామర పూల సౌందర్యాన్ని మీరు చూపులు దీన జనుల దైన్యాన్ని పారద్రోలగా తనయందలి కోరిక గల గోపికల యొక్క కన్నులనే చేపలను క్రమ్ముకొనగా మనోహర భ్రూ విలాసాలు గల లలితమును, సగం మూయబడిన కుంచితమును, తేటదనము కల వికాసమును, మూసుకోబడిన ముకులమును మొదలైన చూడ్కులతో వెలుగొందారు. అనేక పరిపూర్ణ చంద్ర మండలాల మనోహరత్వానికి మందిరాలుగా ఉన్న వదనాలలో ప్రసన్నమైన అనురాగాన్ని వారు ప్రకటించారు. ఒప్పుచున్న నెమలి కుంచెల యొక్క కిరణాలు అకాల చక్ర చాపముల అందాన్ని వెలువరింపగా వారు వంపబడినదై వారు వంపబడినదియు అనగా నికుంచితమును, నిక్కించినదియు అనగా ఆకుంచితమును, క్రిందు మీదుగా కదిలించునదియు అనగా కంపితమును, సమముగా నిలిపినదియు అనగా ఆకంపితమును, ఇరుప్రక్కలకు చామరాలు వేసినట్లు వంచినదియు అనగా పరివాయితమును, వెనుకకు త్రిప్పబడినది అనగా పరావృత్తమును మొదలైన శిరోభావాలను వారు చూపారు. కస్తూరు బొట్లు కలిగిన నొసటి ప్రదేశాలలో ముంగురులు ఆవరింపగా ఉత్సాహవర్ధన సూచకమును అనగా అపరాజితమును, అభిప్రాయ సూచకమును అనగా సూచికయును, మనస్సునందు నాటుటు మనస్సునందు నాటుటను సూచించునదియు అవిద్ధమును ఆవిద్ధమును, భిన్నవాన్ని సూచించు పరిచ్ఛిన్నమును, విషయాన్ని సూచించే విష్కంభమును, వ్రేళ్ల కదింగ సూచించు రేచితమును మొదలైన అంగాహారాలను, పాదాలను, పిరుదులను, చేతులను, మెడలను కదిలిస్తూ రే రేచకాలను ప్రదర్శించారు.
ఒప్పిదమైన ఆ సమయంలో ఆ రాసక్రీడ సకల జనుల మనస్సులకు ఉల్లాసాన్ని కలగజేసింది. పాల సముద్రం వలె ప్రకాశించునట్టి శృంగారాది రసముల చేత మనోజ్ఞమై, రామరాజ్యం వలె రాగ పరిపూర్ణమై, పూర్ణచంద్ర మండలం వలె కువలయానందంబై, ఇంద్రుని ఉద్యానం వలె ముంగురులు చేత ప్రకాశించున్నదై, మానధనుని చిత్రం వలె ముఖ్యమైన వృత్తి అందలి నిపుణత కలిగి సమర్థుడైన కవి యొక్క సామర్థ్య ప్రకటనం వలె అనేక కావ్యముల చేత ప్రకాశించునది అయి, దేవలోకము వలె వసుదేవుని కొడుకైన కృష్ణు చేత విశేషించినదై, పెద్దల నడవడి వలె భూమికిని ఆకాశ ఆకాశానికిని ఆభరణము అనున్నట్లు అందమైనదై, స్త్రీ రత్నం వలె అవయముల కదలికల చేత మనోజ్ఞమై, పార్వతీదేవి యొక్క ఇంటి వలె పెక్కులైన సంచారముల చేత మృదువై, మంచి కుమారుని నడవడిక వలె మిక్కిలి ప్రకాశింపజేయబడిన వంశము కలదై ఉన్నది. నడుములు అసియాడగా, చిరునవ్వులు ఎచ్చగా, ఆరములు చెదిరి చిక్కుపడగా, మొలనూళ్లు సడలగా, చూపుల కాంతులు నలుప్రక్కల వ్యాపింపగా, చెమటలు పొడమగా, తల వెంట్రుకలు చలింపగా, చెవుల యందలి ఆభరణాలు ప్రకాశింపగా, ఆ గోపికా స్త్రీలందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క కృష్ణునితో కూడుకున్న వారై మేఘములలోని మెరుపు తీగలలాగా ఆడుతూ ఉత్సాహంతో పాడారు. కలంకం లేని చంద్రుని వంటి ముఖములు కలవారైన గోపికలు కమలముల వంటి కన్నులు కలవాడైన కృష్ణునితో కలిసి ఆడునప్పుడు వారి మొలనూళ్లలోని చిరుగంటల ధ్వనులు, కాళ్ళ అందెల ధ్వనులు, చేతి గాజుల ధ్వనులు చెవులకు ఆనందంగా ధ్వనించాయి. ఓ రాజా, లేడి కన్నుల వంటి కన్నులు గల గోపికలతో రాసక్రీడ చేస్తూ ఉండగా అంబర వీధిలో దేవతా ప్రభువులు వరుసగా నిలిచి వీక్షించారు. ఓ రాజా, ఆ సమయంలో ఆకాశం నుండి దుందుబులు మ్రోగాయి. గంధర్వపతులు ముదితలను చేరి వరుసగా పాడారు. ఓ రాజకులోత్తమ, శ్రీకృష్ణుడు గోపికలతో కూడి రాసక్రీడ చేయగా చూసి ఆనంద పారవశ్యం చేత దేవతా స్త్రీలందరూ తమ భర్తల మీద సోలి వాలిపోయారు. రామల తోడన్ రాసం రామానుజడాడజూచి రాగిల్లి మనోరాముల మీద వియచ్చర రామలు మూర్చిల్లి పడిరి రాజకులేంద్ర. చంద్రుని వంటి ముఖము గల గోపికలు చంద్రవంశంలో జన్మించిన కృష్ణునితో కూడి ఆడగా దానిని చంద్రునితో కూడి తారలు చూస్తూ ఉండడం చేత రాత్రి మెల్లగా గడిచింది. అప్పుడు యమునా నది అందలి నీటి తుంపురులలో చరిస్తూ అడవయందు పుట్టిన పువ్వుల పరిమళంతో చల్లని గాలి వీచింది. రాసక్రీడ చేయటం వలన గోపికా స్త్రీల దేహానికి పట్టిన స్వేదాన్ని పోగొట్టింది. వారి మనసులకు కొత్తది మేలైనదైన ఆ మలయాళీలం శ్రీకృష్ణుడు సంతోషించేటట్లు కళ్యాణ భావంతో వీచింది. అప్పుడు ఒక గోపిక కృష్ణుడు పాడుతూ ఉండగా తాను కూడా వీణను మీటుతూ అతని పాటతో మేళనమయ్యేటట్లు పాడింది. పిమ్మట వేరొక రాగాన్ని ఆలాపించి స్వరాలను వేరువేరుగా ఉచ్చరిస్తూ ఎండిన మ్రాకులు కూడా రక్తి పుట్టి చిగురించినట్లుగా కృష్ణుడు శ్లాఘిస్తూ ఉండగా పాట పాడింది.
అప్పుడు ఆ గోపికలలో ఒకరు ఆడుతూ పాడుతూ కాలి అందల చప్పుళ్ళు చెవులకు ఇంపు పుట్టింపగా నర్తిస్తూ బడలినది అయి కృష్ణుని చేతిని తన వక్షం మీద చేర్చుకుంది. ఓ రాజా, శ్రీకృష్ణుడు గంధము పోయబడిన తామర పువ్వుల వాసనతోడి అలరారుచున్న తన గొప్ప బావులను ఒక గోప యొక్క భుజం మీద ఉంచగా ఆ చిన్నది ఉలికిపడి గగురుపాడును పొందింది. అప్పుడు ఒక చక్కని చుక్క తన చెక్కిలిని కృష్ణుని చెక్కిలితో ఆనింపగా తన పుక్కిటి విడియం ఆమెకు పెట్టాడు. వేరొక గోపిక ఆడుతూ అలసిపోగా తన చేతిని ఆసరాగా ఇచ్చాడు. ఇంకొక గోపిక తన దేహమునందు చెమటతో దరిచేరగా ఆ చెమటను కొనగోటితో ఎగమీటాడు. ఒక ఇంటికి ముంగురు నొసటి బొట్టును అంటుకోగా దానిని ఎగదువ్వాడు. మరొక ముగుద పాటపాడి అలసిపోతే దానికి మో విపానకాన్ని ఇచ్చి ఆదరించాడు. మరొక్క చెలి మెడలోని ముత్యాల పేరు మూపున చుట్టుకొనగా కృష్ణుడు ఆ ఆరాన్ని చక్కదిద్ది ఆలింగనం చేసుకున్నాడు. ఓ రాజా, ఆ విధంగా రాస క్రీడల యందు అలసిన ఆ గోపికలను చిరునవ్వుల చేతను, తన మృదువైన చేతితో స్పృశించుట చేతను, అనురాగంతోడి చూపులతో ముచ్చటైన మాటల చేత హరి మన్నించాడు. అతని స్పర్శకు పరవశించిన ఆ గోపికలకు పారవశ్యం చేత పయ్యదలు తొలగుట గాని కట్టు వస్త్రాలు జారుట గాని తెలుసుకోలేకపోవటం ఒక వింత కాదు. ఎందుకంటే ఆకాశమునందుండి రాసక్రీడయందు నటిస్తున్న కృష్ణుని చూచి దేవతా స్త్రీలు అనురక్తిని పొంది పరవశులయ్యారు. ఇక్కడ వారు శరీర స్పృహను వదిలి అలౌకిక అలౌకిక స్థితిలో ఉన్నారని గ్రహించాలి. ఇలా భగవంతుడైన శ్రీకృష్ణుడు తాను ఆత్మారాముడైనప్పటికీ ఎందరు గోపికా స్త్రీలో అందరు కృష్ణులుగా ఏర్పడి బాలుడు తన ప్రతిబింబాలతో ఆడిన విధంగా గోపికలతో రాసక్రీడ సలిపాడు. అంతటా గోపికా స్త్రీలు అందరూ కూడి కృష్ణుడు తమతో పాటుగా నవ్వాడు, తమ్ము చూశాడు, తమతో వేడుకగా మాట్లాడు అని మనసులలో అనుకొని తాము పూర్వ జన్మంలో చేసుకున్న పుణ్యం మంచిదని శ్లాఘించుకున్నారు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు. ఇది రాసక్రీడ అనేది చాలా ధ్యానం చేయాల్సినటువంటి అధ్యయనం ఇది.